యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ఈరోజు నూట ముప్పై ఎనిమిది కీర్తనల నుంచి మూడు నాలుగు ఐదు వచనాల మటుకు ధ్యానం చేద్దాం. నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. యెహోవా, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. ప్రార్థన చేస్తుంటాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తుడైన దావీదు చెప్తున్నాడు, నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే మనం మొర్ర పెట్టాలే కానీ ఆయన ఎప్పుడు మనకి జవాబు ఇవ్వకుండా ఉండడు. అందుకనే ప్రార్థన చేసేవాని యొక్క ఏంటి ఆ పాదములలో శక్తి ఉండాలి, ప్రార్థన చేసే పెదవులలో నోటిలో శక్తి ఉండాలి. కాబట్టి మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, వెంటనే మనకి జవాబిస్తాడు. అది ఎలాంటి సమస్య అయినా సరే దేవుడు తీరుస్తాడు. అందుకనే దేవునికి ఇంకొక దగ్గర అంటాడు కదా, నాకు నిజంగా మొరపెట్టే వారి మొరను నేను ఆలకిస్తాను, వారికి నేను సమీపంగా ఉంటాను అని. నిజంగా మొరపెట్టడం, నిజంగా ఏడ్చి కన్నీటి ప్రార్థన చేయడం. నేను చాలాసార్లు చెప్పేది ఏంటంటే, మరి ఎవరికైనా ఎక్కువ కష్టాలు, లేకపోతే తట్టుకోలేని బాధలు, లేకపోతే రుణ బాధలు, సమస్యలు, వ్యాధులు ఉంటే తప్పకుండా మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. నిజంగా దేవుని సన్నిధికి వచ్చి మీకు మీరుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మీకు తొందరగా జవాబిస్తాడు. కాబట్టి దావీదు చెప్తున్నారు, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచింది. చూసారండి, మనం చేసుకునే ప్రార్థన, అలాగే మన కోసం ఇతరులు చేసే ప్రార్థన కూడా మనకి ధైర్యాన్ని కలగజేస్తారు.
ఆసుపత్రిలో వెళ్ళే రోగి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు వారికి ధైర్యాన్ని కలిగించే మాటలు చెప్పి దేవుడు తప్పకుండా నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయన రక్తంలో స్వస్థత ఉందని రోగికి చెప్పినప్పుడు అతను ఎంత భయంకరమైన రోగంతో బాధపడుతున్నా అతని ప్రాణములో మళ్ళా త్రాణ పుడుతుంది. అంటే ఆ ప్రాణం తెప్పరిల్లుతుంది అన్నమాట. అతనిలో ఉండే నీరసము, నిస్సత్వ, కొంతమంది నేను అసలు బ్రతికి మళ్ళా ఇంటికి వస్తానా అనే వారు ఉంటారు. అలాంటి వారికి ఏంటి సేవకులు వెళ్ళి ప్రార్థన చేసినా లేకపోతే విశ్వాసులే వెళ్ళి ప్రార్థన చేసినా తప్పకుండా దేవుడు వారికి ధైర్యాన్ని కలిగజేసి వారికి శక్తిని బలాన్ని ఇచ్చి దేవుడు మళ్ళా నిలబెడతాడు. కాబట్టి అందుకని మేము ఎవరైనా రోగులు ఉంటే మాకు ఒక ప్రార్థనా టీం ఉంది, ఆ ఎలో హెసెడ్ ఆర్మీ అని, EHM ఆర్మీ. ఈ ఆర్మీలో మేము వెంటనే ఎవరికి బాగోకపోయినా ఏది సమస్య ఉన్నా సరే అందులో మేము అంశం పెడతాం. వెంటనే అది చూసిన వారు వాట్సాప్ గ్రూప్లో అందరూ ప్రార్థన చేస్తారు. ఎన్నో రోగాలను దేవుడు స్వస్థపరిచాడు. కాబట్టి ఎంతోమంది ప్రాణాలతో ప్రాణాలతో తిరిగి వస్తారు అని అనుకోలేని వారు కూడా మరలా బ్రతికి దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తారు. కాబట్టి మనం చేసే ప్రార్థన దేవుడు విని జవాబిస్తాడు. యెహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. చూడండి, దేవుడు దేవుని యొక్క వాక్యం ఎంత శక్తివంతమైనదో. భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ప్రపంచంలో ఈ రోజున అనేక రాజ్యాలు ప్రభునే స్తుతిస్తున్నాయి. అనేక మంది అధిపతులు ఏంటి రాజ్యాలు ఏలే, దేశాలు ఏలే అధిపతులు christians ఉండటం ఎంతో గొప్ప విషయం. అందుకనే ఆనాడు దావీదు చెప్పిన మాట ఈ రోజున నెరవేర్చబడుతుంది. ప్రపంచంలో అన్ని ఖండాల ప్రజలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అనేక మంది వాటిలో భూరాజులు, ఏంటి రాజ్యాధినేతలు, ప్రధాన మంత్రులు అనేక మంది ఈ రోజున ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉన్నారు. ఇక ఐదవ వచనంలో అంటాడు, యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేశారు. హల్లెలూయా. కొన్ని దేశాలైతే సంపూర్ణమైన క్రైస్తవులుగా ఉండి ఏంటి ప్రెసిడెంట్స్తో పాటు దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించుకుంటున్నారు. వారు కూడా దేవునికి స్తుతి గానములు పాడుతున్నారు. ఆనాడు దావీదు ఈ మాటలు చెప్పినప్పుడు ప్రపంచంలో ఉండే అన్ని రాజ్యాల వారు దేవుని స్తుతించేవారు కాదు. ఇశ్రాయేలీలు మాత్రమే, ఆ పన్నెండు గోత్రాల వారు మాత్రమే ఎక్కువగా దేవుని ఆరాధించేవారు. కొద్ది మంది ఆనాటి కాలంలో మరి రాజులు దేవుని ఆరాధించేవారు ఉన్నారేమో కానీ ఈనాడైతే ప్రపంచంలో క్రైస్తవ్యం అనేది ఎంతగానో అభివృద్ధి చెందింది. అనేక మంది సత్యమును గ్రహించారు ఇందులో. అందుకనే అబద్ధము కంటే సత్యముకు శక్తి ఉంటుంది.
కదండి. అవినీతి కంటే నీతికే శక్తి ఉంటుంది, అపవిత్రత కంటే పరిశుద్ధతకే శక్తి ఉంటుంది. ఆ పరిశుద్ధుడైన దేవుడు, సత్యం కలిగిన దేవుణ్ణి మరి ఈ రోజున ఆరాధిస్తున్నారంటే సత్యము ప్రజలు ప్రేమిస్తున్నారు. కాబట్టి ఇంకా అనేక మంది సత్యంలోనికి వచ్చేటట్లుగా మనం కూడా దావీదు వలె ప్రవచిద్దాం. భవిష్యత్తులో ఇంకా అనేక మంది ఇంకా నమ్మలేని వారందరూ కూడా ప్రభుని నమ్ముకుందరు కాక. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడ మా తండ్రి, మీకే వందనాలు నాయన. ఈ వాక్యం ద్వారా కూడా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. మరలో ఆలకించే దేవుడు అని, ఏదో ప్రాణాపాయంలో ఉన్న వారిని ప్రభువా, ఏదో వారి ప్రాణములకు త్రాణ పుట్టించే దేవుడు అని ఏదో నువ్వు మాట్లాడుతున్నావు. అలాంటి వారు ఉంటే ముట్టి స్వస్థపరచండి. నీ రక్తంతో ఇప్పుడే వారిని లేపమని అడుగుచున్నాం ప్రభువా. యెహోవా రాఫా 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 స్వస్థపరిచే మా తండ్రి, అనేక మందిని ఈ వాక్యం వింటున్న వారిని ముట్టి బాగు చేయమని. ఏదో తండ్రి, ప్రపంచంలో ఉండే రాజులందరూ, ఇంకా ఎవరైతే మారలేని రాజులు ఉన్నారో వారందరూ కూడా మీరు మార్చమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. కె కిరణ్ జయ వీరి యొక్క వెడ్డింగ్ యానివర్సరీ ఈరోజు. వీరిద్దరిని కూడా దేవుడు దీవించి మంచి ఆరోగ్యంలో, అలాగే వారి దాంపత్య జీవితంలో ఆనందం, సంతోషం, ప్రేమ, ఐక్యత ఎల్లప్పుడూ దేవుడు ఇచ్చును గాక. Happy wedding anniversary Kiran, Jaya. God bless you.
నీవే జీవం జీవాహారం నీవే, నా ఆకలి తీర్చే దేవుడ నీవే. నీవే జీవా జల ఊట నీవే, నా దాహం తీర్చే దేవుడ నీవే. నీవే నాకు ఆశ కిరణం, నన్ను నడిపే వెలుగు దీపం. నీవే నాకు ఆశ కిరణం, నన్ను నడిపే వెలుగు దీపం. యేసు నాతో ఉంటే చాలు, నాకీ లోకంలో ఏది అక్కరలేదు.